బెండకాయల కూర అయితే రెడీ అండి. చాలా అంటే చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది. చాలా బాగుంది. నేనైతే ఈ బెండకాయ పులుసులేకైతే చెనక్కాయ పప్పులు అయితే వేసానండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. Hi friends, welcome to my channel Devarakonda Nagaveni Telugu videos. Hi friends, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలి అని నేనైతే ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. మరి ఈరోజు నేను చేసే వంట అయితే బెండకాయ పులుసు అండి. బెండకాయల పులుసు అనమాట. మరి బెండకాయల పులుసు అయితే నేను చెనక్కాయ పప్పులు వేసి ఎలా బెండకాయ పులుసు చేస్తున్నాను, మరి వీడియో అయితే పూర్తిగా చూడండి. ఒక లైక్ అయితే చేయండి. మీ లైకుల వల్ల నా వీడియోలు అయితే ఇంకో కొందరికైతే షేర్ అవుతాయి అన్నమాట. మీ సపోర్ట్ అయితే ఉంటుందని, ఇస్తారని నేనైతే ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఈరోజు బెండకాయ పులుసు ఎలా చేస్తున్నానో వీడియో అయితే తప్పకుండా చూడండి. అలాగనే ఒక లైక్ ఇవ్వండి. చూడండి ఫ్రెండ్స్, బెండకాయల కూరకు మరి ఇలా అయితే నేనైతే ఇక్కడైతే బెండకాయలు నీట్గా కడుక్కొని క్లీనిక్స్ అయితే నెమ్ము లేకుండా ఇలా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. బెండకాయలు, టమోటా, తెల్లగడ్డ, ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, అలాగనే పచ్చిమిర్చి అండి. అల్లం అయితే లేదండి, పౌడర్ అయితే ఉంది, వేస్తాను అనమాట. ఇలా అయితే బెండకాయ పులుసుకు అవసరమైన వస్తువులు అనమాట. చూడండి ఫ్రెండ్స్, నేనైతే బెండకాయ పులుసుకు అయితే ఇలా అయితే శనక్కాయ పప్పులు అయితే ఎంపుతున్నానండి. శనక్కాయ పప్పులు అలాగనే వీటిలోకి అయితే ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాము. ఇలా అయితే వేగిన తర్వాత మరి వాటిలోకి అయితే ఏం వేయాలి చెప్తాను. ఇలా అయితే ఎంపుకోవాలి. ఇక్కడైతే ధనియాలు, చెక్క, లవంగాలు, 2 ఏలకలు, జీలకర్ర అయితే ఎంపుతున్నాను అనమాట. మసాలా పొల్లు కాడికి ఇలా అయితే ఎంపుకొని మసాలా పట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇలా అయితే దోర దోరగా అయితే ఎంపుకోండి. ధనియాలు ఏంపి పొడి కొడితే మసాలా అయితే చాలా స్మెల్ అయితే మంచిగా వస్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను తిరవాతకైతే తిరవాత గింజలు వేసానండి. జీలకర్ర, ఆవాలు, అలాగని తిరవాత గింజలన్నీ వేసాను అనమాట. ఉల్లిపాయ, కరివేపాకు, ఎండుమిరపకాయ కూడా వేసేసానండి. ఇలా అయితే కొద్దిగా అయితే వేసిన తర్వాత అయితే ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు అయితే వేసుకున్నాము. ఈ ఉల్లిపాయలు అయితే ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే బెండకాయ ముక్కలు మళ్ళీ నూనెలో వేగాలి కాబట్టి మాడిపోతాయి అన్నమాట. ఇలా అయితే బెండకాయ ముక్కలు అయితే వేసుకున్నాము.
ఈ బెండకాయల ముక్కలు అయితే జిగుడు పోయినంత వరకు అయితే ఎంచాలండి. మరి బంక బంకగా లేకుండా బాగా ఉంటుంది అన్నమాట కూర అయితే. ఇలా జిగుడు పోయేంత వరకు అయితే ఎంపుకోవాలి. ఇక్కడైతే నేను మసాలా అయితే ఏంపి పెట్టుకున్నాను కదండి. ఎండుమిరకాయలు, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, ఏలకలు, ఏలక బుడ్డ అనమాట. ఇదైతే మసాలా అయితే ఇలా అయితే మిక్సీలోకి అయితే వేసుకున్నాము. ఇప్పుడు తెల్లగడ్డ, ఉల్లిపాయ అయితే వేసుకుందామండి. చూడండి, ఉల్లిపాయ ముక్క కూడా వేస్తున్నాను. అలాగనే కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా కొద్దిగా అయితే వేస్తున్నానండి మసాలాలోకి. ఇప్పుడైతే ఇదైతే మిక్సీకి అయితే పట్టుకుందాము. నేను ఉప్పు, ఇది పసుపు అండి, ఇదైతే ఉప్పు అల్లముది పౌడర్ అన్నమాట. ఇది కూడా మిక్సీలోకి అయితే వేసేస్తున్నాను. ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేద్దాం. మసాలా అయితే మిక్సీకి అయితే పట్టేసానండి. మసాలాల్లో సాల్ట్ వేస్తాము. సాల్ట్ వేస్తే మసాలా అనేది స్మెల్ అయితే మంచిగా అయితే వస్తుంది అనమాట. మసాలా పట్టినప్పుడు అయితే సాల్ట్ అయితే ఖచ్చితంగా కొద్దిగా అయితే వేయండి, బాగుంటుంది స్మెల్ అయితే మసాలా చాలా బాగుంటుంది. బెండకాయలు అయితే జిగురు అయితే పోయిందండి, నూనెలో అయితే బాగా మగ్గాయి అన్నమాట. ఇప్పుడైతే వీటిలోకి మనము పసుపు, ఉప్పు అయితే వేసుకున్నాము. ఉప్పు అయితే చూసి అయితే వేసుకోండి. మసాలాల్లో మనమైతే మిక్సీలో పెట్టాం కాబట్టి, వేసాం కాబట్టి ఇలా అయితే వీటిలోకైతే చూసి అయితే ఉప్పు అయితే వేసుకోవాలా. మీకు సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. ఒకసారి చూసి ఉప్పు తక్కువ ఉందా లేదా ఎక్కువ ఉందా అనేసి అయితే మీరైతే మళ్ళీ ఉప్పు అయితే వేసుకోండి. ఇప్పుడైతే టమాటా ముక్కలు అయితే వేసుకుందాము. నేనైతే ఇప్పుడైతే టమాటా ముక్కలు అయితే వేసేసానండి. కాసేపు అయితే మూత పెట్టి మగ్గబెడదాం అన్నమాట. టమాటా కూడా కొద్దిగా అయితే మగ్గిందండి. ఇప్పుడైతే మసాలా అయితే వేసుకునేద్దాం. మసాలా కూడా కొద్దిసేపు అయితే వీటిలో ఏం కలిపిన తర్వాత కాసేపు అయితే మగ్గబెట్టి మళ్ళీ అయితే మనకు అవసరమైన అంత వాటర్ అయితే వేసుకుందాం అనమాట. బెండకాయ పులుసుకి అయితే వాటర్ అయితే ఎక్కువ వేసుకోకూడదండి.
సింపుల్గా చేసుకుంటే బెండకాయ పులుసు ఎలా ఉన్నదో ఒకసారి అయితే కామెంట్ చేసేయండి. మరి మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నేనైతే బెండకాయ పులుసులోకి నిమ్మరసం అయితే పిండుతున్నానండి. చింతపండు అయితే లేదనమాట. చింతపండు మనకు కావాలంటే వేసుకోవచ్చు, లేకంటే లేదనమాట. టమోటా ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే నిమ్మరసం అయితే పిండుతున్నాను. బెండకాయ కూర అయితే రెడీ అనమాట. చూడండి ఫ్రెండ్స్, బెండకాయల కూర అయితే రెడీ అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది అనమాట. ఇలా చెనక్కాయ పప్పులు వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి.